Hello అండి, good morning.
Good morning. Hi. Good morning. Hi.
So ఇది ఒక నెక్స్ట్ డే అన్నమాట. ఏం చేస్తున్నామంటే మా చెట్టి మామిడికాయలు కొయ్యడానికి వస్తున్నాం. ఎందుకంటే మామిడికాయల సీజన్ అంటే ఇప్పుడు సమ్మర్ టైంలో మామిడికాయల టైంలో చక్కగా ఉప్పు కారాలు వేసుకుని తినాలని అనిపిస్తుంది కదా. అందుకోసం ఇదిగో మా డాడీ వచ్చారు కొయ్యడానికి. ఏం డాడీ? ఉండు ఉండు వస్తున్నా. ఓకే, చూస్తున్నారు కదండి, ఇదండి డాడీ అయితే మామిడికాయలు కోయడానికి ఒక పెద్ద కర్ర లాంటిది తీసుకొచ్చారు. అందదు కదా, చాలా హైట్లో ఉంది. అందుకోసం చెట్టుకి మామిడికాయలు చాలా వరకు కోసేసారు వాళ్ళు. బట్ మేము ఉన్నప్పుడు ఉన్నటువంటి వాటిని మాత్రం కోయించుకుంటున్నాము. జస్ట్ ఉప్పు కారం వేసుకుని తినడం గురించే రెండు కొయ్యండి అన్నాను. ఇంకా కొయ్యనా అంటే వద్దు డాడీ ఉంటాం కదా, మిగిలిన డేస్లో ఎప్పుడైనా కోసుకుందాం అని చెప్పి. సో షెడ్ మీద పడిన చాలా రీసౌండ్ వచ్చింది అన్నమాట, అది మీరు కూడా వినండి. కనిపించింది కనిపించింది. ఇంకోటి కొయ్యి, నువ్వు ఫోన్ మీద పడదు కదా.
అవతల కట్టదు గేట్ దాటాలి.
సౌండ్ ఏంటి ఏదో.
ఆగుతానా? అడెళ్ళి.
అవును, ఒకటి ఆల్రెడీ షెడ్ మీద పడింది కదా, రెండు సరిపోతాయిలే.
ఒకటే పడతా.
మళ్ళీ ఇంకోటి ఏమైనా కోసుకుంటా. అదే పడి కింద పడిందా?
Bomb blast.
తీసుకో, సెల తీసుకో. రెండు చాలా.
ఓకే చాలు, సరిపోతాయి. అటు పడిపోయినాయి, పెద్ద మన ఇంట్లో పడ్డాయి.
గేట్ ఎక్కి తీయాలి. వెళ్తానా ఇక్కడ? వెళ్దా?
ఏ వెళ్ళి జాగ్రత్త. వాళ్ళు అటు పరిగెత్తాలి వాళ్ళు.
ఇక్కడ అయితే ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి గుర్తుంది. ఇక్కడైతే కింద అయితే ఇక్కడ ఉంది చెట్టు.
ఏంటడి?
గేట్ ఎక్కాలి, వాళ్ళు లేరు కదా.
అందరూ లేరు కాదు, వదిన ఒక్కతే ఉండనుంది. తను ఒక్కతే వెళ్తాను భీమవరం ఉంది. మిగిలిన వాళ్ళంతా ఇక్కడే ఉన్నట్టున్నారు. పెద్దమ్మ పెద్దనాన్న. నాకు కనిపించట్లే, మీరు ఎక్కడున్నారో మరి.
తమ్ముడు ఏదో చూపించు.
ఇంకొక ఆయన కదా, మూడు అన్నా కదండి రా.
రెండే.
దొరికిందా?
దొరికినాయి.
పైన తిరిగి వచ్చాం.
వచ్చేయండి. రెండు కోసాడు డాడీ.
రెండో క్వశ్చన్ చాలా.
చాలు చాలు, ఏ సరదాకే. స్మెల్ మాత్రం బంగినపల్లికాయల్లో వస్తున్నాయి.
రెండు చెట్లు అయ్యి. అదో చెట్టు, ఇది చెట్టు.
ఓకే, ఫైనల్లీ అయితే మామిడిపళ్ళు కోయించేసాం. ఇప్పుడు వీటికి చక్కగా మంచిగా వాష్ చేసేసి పీల్ తీసుకుంటే కొంచెం లైట్గా పీల్ తీసి ఉప్పు కారం వేసుకుంటే భలే టేస్ట్ ఉంటుంది అబ్బా. మీలో ఎంతమందికి ఇలా మామిడికాయలకు ఉప్పు కారాలు పట్టించి తినాలి అని అనుకుంటారు అనేది కామెంట్ చేసి చెప్పండి. నాకు తెలిసి ఖచ్చితంగా అందరూ ఉంటారు. అలా ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరని అనుకుంటున్నాను నేనైతే. చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. కింద పడింది కదా, కొంచెం పగలొచ్చింది, ఇది డ్యామేజ్ అయినట్టుగా, అంటే ఏదో కొంచెం మనం ఎలాగో కట్ చేసే లోపే. అయ్యో బాబోయ్, మంచి టేస్ట్, స్మెల్ అదిరిపోతుంది. మామిడికాయల నుంచి వస్తుంది చూడండి. ఏదో ఒక ఫ్లేవర్ వస్తుంది చూడండి, మామిడికాయలు ఉండే ఫ్లేవర్, ఆ స్మెల్ అదిరిపోతుంది అబ్బా, చాలా బాగుంది. వచ్చారు దా, ఉప్పు కారాలు వేసుకుని తినేద్దాం. నువ్వు తినవులే, నేను అన్నయ్య వాడు ఫుల్ ఫేవరెట్, అసలు మామూలుగా కాదు. పక్క
కట్ అయిపోయింది.
కింద పడింది కదా, గట్టిగా పడింది కదా, అందుకోసం అది కొంచెం కట్ అయింది.
ఓపెన్ చేస్తున్నా.
పద. ఏ అలా ఓపెన్ చేయకూడదు, ఎందుకలా?
ఓపెన్ చేసా.
వాష్ చేసావా?
చేయలే.
ఏం చేస్తున్నామ్మా వంట? ఏంటి వాళ్ళ కూరలు?
చికెన్ కర్రీను ఫిష్ పులుసు.
చికెన్ కర్రీ, చేపల పులుసు. ఓకేనండి, అమ్మ అయితే ఈరోజు నాన్ వెజ్ ప్రిపేర్ చేశారు. చికెన్ కర్రీ, చేపల పులుసు. పులుసు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫోటో తీయాలని అనిపించి అలా తీశాను. సో ఇక్కడ డాడీ అయితే మొన్న మీకు వీడియోలో చూపించాను కదా, తాటి ముంజికాయలు ఉంటాయి కదా, సో ఆ ముంజికాయలతోటి బండి తయారు చేస్తున్నారు పిల్లల కోసం. మన చిన్నతనంలో ఆటలాడిన ఆటల్లో ఇదొకటి మాట, ఈ ముంజికాయల బండి అనేది. సో ఆ మెమరీస్ గుర్తొచ్చాయి నాకు.
ఎక్సర్సైజ్.
వెయిటింగ్
ఎక్సర్సైజ్ డంబుల్స్ అనుకుంటున్నాడు.
తెగ్గొట్టాలి.
డంబుల్సా? నీకున్న తెలివి మామూలు తెలివి కాదు. డంబుల్సా?
అయ్యో ఇప్పుడే మామిడికాయలు కోయడానికి బాగుంది కానీ ఇది కమ్మ ఎందుకు ఎరగొడుతుందో పర్లేదా?
ఆ కమ్మేరు
చాలా సరిపోద్ది.
కాయలు లావు కదా కమ్మలు.
పెద్దదైపోద్దాం చూడు మరి.
కమ్మ తగ్గి
రిత్విక్కి సరిపోద్ది హైట్.
ఇదిగో రాయ్
రిత్వి అమ్మా అని పిలమ్మ రిత్విక్ని.
ఇదిగో రిత్విక్
వస్తున్నాడు,
ఇదిగోరా.
వెళ్ళు. సత్తాత చిన్నపిల్లాడు అయిపోయాడు మీ తాత.
ఇదిగో ఇదిగో ఆడుకో.
వెళ్ళకన్నా నీకే హైట్ సరిపోద్ది, వెళ్ళు.
ఇది చక్రం తిప్పుతూ ఉంటే తిరుగుతాడు.
వాడికి పెద్దదైపోతుంది వాడికి ఆడి హైట్కి.
అడుగు నీకు కూడా చేసేస్తాను. చక్రం కావాలరా అలాంటిది
అంటే సపోర్ట్కి పర్లేదులే, ప్రస్తుతానికి మామూలుగా చేసి ఇచ్చాడు డాడీ.
పెట్టు, ఆ కర్ర ఇందులో పెట్టు,
పెట్టు నాన్న, అందులో పెట్టాలి అలా.
ఇందులో పెట్టుకోవాలి.
చూస్తున్నారా, డాడీ పిల్లలకి అలా బండి తయారు చేసి దగ్గరుండి ఆడిస్తున్నారు. ఇలా ఇలా ఆడుకోవాలి, ఇలా చేయాలి, అలా చేయాలని. కిషాంత్కి ఇంకా తెలియదు కదా, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాడు వాడైతే. So Ritvik already last year అలా మేము చేయించామన్నమాట చిన్నప్పుడు, అది అలా చేసి ఇచ్చేవాళ్ళం. పిల్లలకి చాలా సరదాగా ఉంటుంది కదా. మీలో ఎంతమందికి మెమోరీస్ గుర్తొచ్చాయి అనేది నాకు కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఆడపిల్లలున్న తల్లిదండ్రులకి ఓపికలు ఎక్కువ అని చాలా చోట్ల విన్నాను. బట్ మా డాడీని చూసాకైతే మేము బాగా ఫిక్స్ అయిపోయాం అన్నమాట. అంత ఓపికగా ప్రతి పనిలోని మాకు హెల్ప్ఫుల్గా ఉంటారు, ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళ మీదే పని ఒత్తిడి పడిపోకూడదు అని చెప్పి ప్రతి దాంట్లోనూ కూడా చాలా చాలా మంచిగా హెల్ప్ చేస్తుంటారు. అసలు ఆ విషయంలో మేము చాలా అదృష్టం అనిపిస్తుంది. అండ్ అలానే లాస్ట్ వీడియోస్ ఏవైతే నేను 2 వీడియోస్ షేర్ చేశానో చాలా మంచి మంచి కమెంట్స్ వస్తున్నాయి. అబ్బా ఎంత హ్యాపీ అనిపిస్తుందో. అమ్మ వాళ్ళ ఇంటికి రావడం వలన నేను ఇంత మంచి కమెంట్స్ని చదువుతున్నాను అన్న ఒక హ్యాపీ ఫీలింగ్. అంటే అందరికీ కూడా మా ఇల్లు అండ్ అలానే సరౌండింగ్స్, ఆ గ్రీనరీ, ఆ గార్డెన్ కానీ, ఆ పూల మొక్కలు అందరికీ చాలా అంటే చాలా నచ్చింది. సో ఎస్పెషల్లీ మా అమ్మ అంటే చాలా ఇష్టం అందరికీ.
అమ్మ చేతి వంట అండ్ అలానే అమ్మ మాటలు అన్నీ కూడా చాలా చాలా ఇష్టంగా ఇదవుతారు. బట్ అదే అనుకున్నాను, అబ్బా ఈసారి ఎందుకు అలా అమ్మ డాడీ వాళ్ళతో మాట్లాడించాల్సింది అని. మీరందరూ అంతలా కమెంట్స్ పెడుతుంటే తెలుస్తుంది, ఓకే నెక్స్ట్ టైం ఇలా చేద్దాం, మీకు నచ్చే విధంగా ఇంకా మంచి మెమరీస్ అనేది దాచుకోవాలంటే ఇలా చేయాలి అని తెలుస్తుంది. మీరు పెట్టేటువంటి కమెంట్స్ వలన ఒక బూస్టింగ్గా ఒక ఐడియాతో అనిపిస్తుంది అన్నమాట ఇలా చేయాలి అని. అండ్ మామిడికాయలు తెచ్చిన తర్వాత వాష్ చేసినటువంటి బిట్ అనేది మిస్ అయినా కానీ ఫొటోస్ ఉండిపోయాయి, అందుకోసం వాటిని అలా యాడ్ చేశాను అనమాట. సో వాటిని మంచిగా వాష్ చేసేసి తర్వాత వాటిని పీసెస్ కట్ చేద్దామని.
మామిడికాయలు సో లైట్గా పీల్ తీద్దాం. ఉప్పు, కారం అండ్ బౌల్.
సూపర్. అదిరిపోయింది మరి. రిత్విక్ నోరు ఊరిపోతుంది. అన్ని ముక్కలు నేనే తినేస్తున్నాను. వాడి ఫేస్ మామూలుగా లేదు. అలా దగ్గర చూపించు. ఇంత తీసుకో. చాలా బాగుంది కదా? ఎలా ఉంది?
సూపర్.
అమ్మా, కొద్దిగా ఉప్పు కారం పడుతుంది. ఉప్పుని కొద్దిగా కారం పడుతుంది. కారం కారం
కరెంటు లేదు.
కరెంట్ లేదు కదా, మెయిన్ వేయాలి అక్కడ. మెయిన్ ఆన్ చేస్తే
అవుతుందా?
ఓకే, ఆన్ చేయి. ఇలాగే.
పప్ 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 చిక్కి పప్.
అమ్మయ్యా.
<laughs>
Subscribe. Subscribe.
Subscribes కాదు, సబ్స్క్రైబ్స్.
Subscribe.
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 <laughs>
అమ్మ స్టోరీ చెప్తా. అనగనగా ఒక ఊర్లో రాజు ఉన్నాడంట. ఆ రాజుకి దెయ్యం ఎక్కిస్తుందంట.
వద్దు వద్దు, ఇంకా వద్దు.
కాదు.
బాయ్ చెప్పే, బాయ్ బాయ్.
Bye bye.
కాసేపు రెస్ట్ తీసుకుందాం, బాయ్.
Bye bye.
Diet మానేయడంతో cheeks వచ్చేసి ఎలా పడితే అలా ఉన్నాను అబ్బా. నిజంగా ఏంటంటే అలా అనిపిస్తుంది. కొత్తగా మళ్ళీ డైట్ స్టార్ట్ చేసేయాలి, కొంచెం టైం తీసుకుంటాను. ఓకే, నేను కాఫీ తెచ్చుకుని వస్తాను. కాఫీ మర్చిపోయాను మార్నింగ్ తీసుకోవటం. ఇక్కడికి వచ్చానంటే కాఫీ ఖచ్చితంగా ఉంటుంది. కాఫీ చాలా ఇష్టం, అమ్మ చాలా బాగా చేసిస్తారు, అందుకోసం.
Wow.
Okay, కాసేపు రిలాక్స్ అవుదామని వచ్చేసాము. మార్నింగ్ పనులన్నీ అయిపోయినాయి అంటే ఇంక రూమ్లోకి వచ్చేస్తాం. కాసేపు ఇక్కడ నేను ఎడిటింగ్ చేసుకోవడం ఏదో ఒకటి, పిల్లలైతే ఏదో ఒకటి ఆడుకుంటారు. అంటే వదిన వాళ్ళు ఉన్నారు కదా పిల్లలు, అంటే నివిష ఈశాన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నారు. బట్ ఈరోజు వాళ్ళు ఊళ్ళో లేరు. వదిన వాళ్ళ కజిన్కి మ్యారేజ్ సెట్ అయింది, పెళ్లి చూపులకు సంబంధించి ఏ చూసుకోవడానికి వెళ్ళారు. అందుకోసం వదిన కూడా వెళ్ళింది, పిల్లలు వదినని. ఓకే, ఈ ముంజులకి సంబంధించి లిక్విడ్ ఉంది కదా, ఐస్ యాపిల్కి సంబంధించిన లిక్విడ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నాము. చాలా చాలా టేస్టీ ఉంటుంది. సో ఈరోజు లంచ్లోకి అమ్మ అయితే చేపల పులుసు అండ్ అలానే చికెన్ కర్రీ ప్రిపేర్ చేశారు కదా. లంచ్ చేస్తున్న సమయంలోనే కరెక్ట్గా చిన్నాన్న ఇంకో కర్రీ తీసుకొచ్చారన్నమాట. ఇదైతే సొర చేప ఉంటుంది కదా, సో సొర ఫ్రై ఉంటుంది, ఆ కర్రీ తీసుకొచ్చారు. సో లంచ్ కంప్లీట్ అయిపోయిన ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్కి ఇలా డాడీ అయితే చాకోబార్ ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చారు, అరిన్ ఐస్ క్రీమ్స్. సో చక్కగా మంచిగా అందరం తినేసాం. అంటే అది మేము ఏం చేసామంటే ఫ్రిడ్జ్లో పెట్టేసాము. సో అది అప్పటికప్పుడే తినేయాల్సింది, లంచ్ అయిన తర్వాత తిందాము అని అనుకున్నాం అన్నమాట. అంటే డాడీ కరెక్ట్గా తీసుకురావడం కూడా 1 కల్లా తీసుకొచ్చారు. సర్లే లంచ్ టైం అవుతుంది కదా అని చెప్పి లంచ్ చేసి తర్వాత తీసుకుందాం అనే గ్యాప్లోనే మెల్ట్ అయిపోయామట. అంటే ఎండకి అంతలా మెల్ట్ అయిపోయినాయి అని అనుకున్నాం. సో అందరి ఐస్ క్రీమ్స్ ఓపెన్ చేస్తే నాది మాత్రమే పర్ఫెక్ట్గా ఉంది. అందరూ అదే కబుర్లు కాసేపు చెప్పుకుని మాట్లాడుకుని తినడం స్టార్ట్ చేసాం. ఎవరికి వాళ్ళందరికీ ఐస్ క్రీమ్ ఇది ఉంటుంది కదా కింద స్టిక్, సో ఆ స్టిక్ నుండి సెపరేట్ అయిపోయింది. నా ఒక్కదానికే పర్ఫెక్ట్గా వచ్చిందని అనుకుని నవ్వుకుంటే పిల్లలిద్దరూ నాకిచ్చే నాకిచ్చే, సో ఎవరికి ఇచ్చినా మళ్ళీ ఫైట్ చేసుకుంటారని చెప్పేసి కామ్గా ఉండమని చెప్పి నేనే తినేసాను ఇంకా.
అక్కడికి వెళ్ళానంటే అంటే మా వారు వచ్చిన తర్వాత డైట్ స్టాప్ చేశాను కదా, ఇంకా వెంటనే సమ్మర్ హాలిడేస్ అమ్మ వాళ్ళ ఇంటికి రావడం, అందుకోసం స్కిప్ చేసేసాను డైట్ అనేది. ఎలానో ఇంక మళ్ళీ ఒక్కసారిగా స్టార్ట్ చేద్దామని, అంటే ఇంటి దగ్గర ఉండగానే ఆయన వెళ్ళిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసేద్దాం డైట్ అనుకునేసరికి అమ్మ అన్నారు, మా ఇంటికి వచ్చి వెళ్ళిన తర్వాత చేయి తల్లి, ఎప్పుడు ఏదో వచ్చినా సరే ఇది తిన్నావు అది తిన్నావు ఏం తెచ్చినా తినవు, సో అందుకోసం డైట్ అయితే ఇంక తర్వాత చేసుకుందువు కానీ తాయితీ కానీ కావాలనుకుంటే నువ్వు వచ్చేసే మన ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ శుభ్రంగా తిని అప్పుడు ఇంటికి వెళ్ళి చేసుకో అని చెప్పి అంటే ఇంక అందుకోసం అందుకే కాఫీలు తాగుతున్నాను, ఇలా ఐస్ క్రీమ్స్ తినేస్తున్నాను, ఫుడ్ 2 పూట్ల తినేసి ఇంకా అలా అందుకోసం కొంచెం నేను అప్పుడు అక్కడ చబ్బీగా కనిపిస్తున్నాను వీడియోస్లోని. అండ్ వాటర్ చేంజ్ వలన వాయిస్ కూడా హస్కీగా అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత అందరం కలిపి కబుర్లు చెప్పుకుంటూ అలా రెస్ట్ తీసుకున్నాం అన్నమాట. అండ్ ఈవినింగ్ లేచేసరికి వాటర్ మెలన్ పీసెస్ కట్ చేసి ఇచ్చారు, తింటున్నాము.
హాయ్ ఫ్రెండ్స్,
మళ్ళీ ఇది ఇంకోటి.
పొద్దున లెగ్గేటప్పుడు రెస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు చెప్తున్నా.
రెస్ట్ తర్వాత టిఫిన్ మింగేది, టిఫిన్ మింగేసాక వాటర్ మింగేది,
మింగేటాలేంటి
వాటర్ కూడా మింగేది.
సురేఖ నీకోటి నీకు.
ఉంచు. ఇదండి వాడి కామెడీ. కాసేపు అలా మేము తింటుంటే అలా చేశాడు. అండ్ ఎవరింటికైనా పుట్టింటికి వెళ్తే మనం కూడా చిన్నపిల్లలు అయిపోతాం కదా, ఆ సందర్భంలో మాకు ఇంటికి వెళ్ళాము అంటే మేము కూడా చిన్నపిల్లలు అయిపోయే వాళ్ళం. ఓకేనండి, టుడే వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. I hope మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.